అరే అన్నేంద్ర, ఎంత పెద్ద మనిషి నరికిండో, కత్తి కడుగుతుండు.
నరికింది మనిషిని కాదురా, కోనిరా కోనిరా.
అంటే అది కొర్రక్తమారా?
అది కోరక్తమేరా. అన్నకి నాడింది మా మనల్ని అక్కడ చెప్పకుండా.
అరే ఆ బాడీని తీసుకుపోయి కథం చేయి.
గా చిన్న బాడీకి నేనెందుకన్నా, వాయినమ్మనే కథం చేస్తుంది.
మరి అన్నేంద్ర మనిషిని నరికినట్టు పెద్ద బిల్డప్ ఎత్తుండు.
అరే నీకు తెలుసు కదా, అన్న పేరే బిల్డప్ బాబు.
అరే ఏం ముచ్చట్రా?
అన్నా మనకు చంద ఎవరెత్తలేరే, నువ్వు రావాలే.
ఈ బిల్ల బాబాయ్ పేరు చెప్పలే?
నా నీ పేరు చెప్తేనే కుక్కని ఎలా కొట్టినట్టు ఎలా కొట్టిరన్నా.
మన పేరు చెప్పాలని కూడా సందేహాలంటే ఇజ్జత్ పోదురా మన.
పోయినట్టు అన్న, అమ్ముడు ఘోరంగా పోయినట్టు.
మరి ఎందుకు నవ్వుతున్నావురా?
అది నాకు వచ్చిందన్న, అది తప్పైందన్న.
నా పేరు చెప్పినా కానీ మిమ్మల్ని కుక్కని ఎలగొట్టినా ఎలగొట్టినా నచ్చిన మరి.
అన్న తాగేందుకు చూపి అన్న, మనకు చేదే అన్న. ఇంతకుముందు కుక్కని ఏదో కొట్టినట్టు ఎలగొట్టిర్రు, ఇప్పుడు మనం పోతే కుక్కలు పిక్కలు వీకేగా నన్ను.
కుక్కలు నన్ను చూస్తేనే భయపెడతాయిరా. కుక్కలు నన్ను కొరకాలంటే ఉత్సాహ పడుతుంది.
అవునా నీకు కత్తి ఎందుకన్నా?
అరే ఎవరన్నా సందా అయ్యలేదనుకో కర్రా కర్రా కోసెత్తా.
అద్దనా మర్డర్ కేసు అయితే ఈ వరకే 3 నెలలు జైలు ఉన్నావు, కుక్క ఒకటి దగ్గర నిన్ను అద్దటి పడి మనకి కత్తి పడకపోతే ఓరిస్తారా చందా పడి ఇప్పుడు.
ఇయ్యకపోతే చేత్తోటి చంపుతా చెప్తానా.
ఏ గంతే గంతానా, నీ మూతి వాడుతుంది జరగనా, నీ మూతి వాడుతుంది జరగని.
రే ఆగురా. ఈ గ్యాంగ్కు లీడర్ ఎవర్రా?
నువ్వే అన్నా.
మరి ముందు ఎవరు నడవాలరా?
నువ్వే నడవాలన్నా.
మరి వెనకకు రాలే.
అరే ఎనుకుంటారు ఎనుకుంటారు అన్న కోపం వచ్చింది.
ముందట ఉండాలరా.
నువ్వే ఉండాలన్నా.
ఇది గుర్తుపెట్టుకో, నేను నడిచేటప్పుడు మీరు అంత అనుకుంటారు. చేతులు పట్టవు.
ఏ సరే అన్న, తప్పైందన్న. బూస్ట్ బూస్ట్ అన్న. అన్న ఆడ బూస్ట్ కాడ కాదు ఎక్కువైంది, ఆడ బూస్ట్ కాడ కాదు ఎక్కువైంది.
నా పేరు చెప్పరా కథలు కాడ.
ఇంకా 2 రూపాయలు ఎక్కువ రాస్తురే నీ పేరు చెప్తే, ఇంకా 2 రూపాయలు ఎక్కువ రాస్తురే నీ పేరు చెప్తే.
అంతే అంటవా?
అంతే అన్న. అన్న స్టైల్ వేరు. అమ్మ అన్న రజనీకాంత్
బిల్డా బాబాయ్, బిల్డా బాబాయ్.
గణపతి చందా
గణపతి చందా అన్నా నవ్వుతురేందన్నా? గణపతి చందా అంటే నువ్వు పెద్ద
దిమాగ్ లో చపా చాప్ నవ్వద్దు.
నవ్వుతురన్నా అన్నా, నవ్వుతురన్నా నిన్ను చూసి ఇచ్చాను పోతా అన్నా, నిన్ను చూసి భయపడక నవ్వుతురేందన్నా?
అరే సురేష్ తీసుకోరా,
అన్నా పెన్ను లేదన్నా.
పెళ్ళేకుని తీసుకో చందా.
చందా
అన్న ఏందన్న వీళ్ళు నవ్వుతురు?
అన్న ఏందన్నా నిన్ను చూస్తే నవ్వుతురు అమ్మ ఇజ్జత్ పోతున్నా. అరే నవ్వుతున్నా వీరు కానీ పైసలు అయితే ఇద్దరు పారా నా
అన్న
ఓ అబ్బద్దు
పానా అన్నా అన్నా లుల్లాది బా.
అన్న ఇల్లు అడగలేనే.
అన్న ఇల్లు అడగలే రా.
పరి రై ఆగుర్రా, మీరందరు ఏడు ఉండుర్రి, మీ ఇద్దరు మొత్తం పారా
ఓకేనా? అరే ఉండు రే, 1000 రూపాయలు అడగత్తాం.
చేతులు వాటరా. ఓ అంజావా బయటకు రా.
ఓన్
గణపతి చందా
నువ్వు వేషం వేసుకొని వచ్చినావు, నీకు ఒక గొడుగు పట్టుకొని వచ్చాడు. నీ వేషానికి నేను సంధి అన్న. అటువా అటువా.
అమ్మతరన్నా ఇజ్జత్ అయిందన్న, అమ్మతరన్నా ఇజ్జత్ అయింది. మా అన్నని కట్టడా
భలే వేషం వేసుకొని వచ్చిండు నీ అన్న, భలే వేషం వేసుకొని వచ్చిండు నీ అన్న.
అన్నా, ఇజ్జత్ అయిందన్న. మా అన్న గురించి
మా గురించి నీకు తెలియదు. సందా డబ్బులు ఈ పైసలు.
పైసలు విషయాలు అన్నాడు, పైసలు విషయాలు అన్నాడు.
గణపతి మన వాళ్ళ పెద్ద గణపతి పెడుతున్నాం. ఇయ్యమ్మ 500 ఈ ముఖం చూసాను 100 రూపాయలు అయిపోతుంది. అమ్మ పిచ్చ కనుక నాతోనే ఉన్నాడు. ఏ ఒక 100 రూపాయలు
అయ్యను అయ్యను, ఒక్క రూపాయి అయ్యను.
అన్న అద్దన్న ఈడుంటే మానం పోతుంది పా అన్న.
గణపతి దేవుని సందా అనుకుంటా వస్తారు, సందా సందా అంటారు. మళ్ళా 5 ఇస్తే 10 ఇస్తే ఓరు, నూర్లకు నూర్లు వేలకు వేలు ఇవంటారు గణపతి దేవుని పేరు మీద. చివరికి ఒక లడ్డు ఇచ్చిన వాళ్ళు కాదు, ఇంత పులారు ఇచ్చిన వాళ్ళు కాదు.
అన్నేదిరా ఇంకా రాకపాయ్.
నేను కదా కూర్చున్నానే,
నొల్లైతుంది, అన్నం తిడుతున్నట్టున్నది.
అన్నం తిట్టేటోడు ఎవర్రా?
భూమి మీద ఇంకా పుట్టలేదు.
భలే దేవుని పండుగ అని పేరు పెట్టుకొని వస్తారు.
అరే గణపతి చందా అయితే కుక్కని తిట్టినట్టు తిట్టిందని వాళ్ళతో చెప్పకు.
చెప్పనా అన్న? మరి ఇప్పుడు వాళ్ళు పోయినాక పైసలు ఏమన్నా అంటే ఏం చెప్తున్నాయి?
అప్పుడు అంటుండ్రా నేను ఒక 500 కలుపుతా.
అయ్యో
నువ్వు చెప్పు 500 ఇచ్చిందని.
సరే అన్న, సొంత పైసలు ఇస్తున్నావు అన్న జేబులోకి వెళ్ళి. నువ్వంటే ఇంత భయం లేదన్న, కుక్కని తిట్టినట్టు తిట్టింది. అమ్మతోడు నువ్వు గ్రేట్ అన్న, లోపల నేను పిచ్చోనైనా. అరే అమ్మతోడు అన్న గిట్ల పోయిండో లేదోరా, లోపలికి వెళ్ళి అమ్మ ఉర్రికొచ్చి అన్న నమస్తే అని 500 రూపాయలు ఇచ్చిందిరా. అమ్మతోడు అన్న అంటే ఎంత గౌరవం, ఎంత భయం.
అరే అరే అవన్నీ నాకు కామన్ రా. అచ్చటోళ్ళు పోయేటోళ్ళు దండం పెట్టుడు, కాళ్ళు మొక్కుడు అవన్నీ కామన్. ఇంకా అలా తమ్మిని గురించి చెప్తలేవురా.
అమ్మతోడు కరెక్ట్ అసలు ముచ్చట మర్చిపోయి. అరే వాళ్ళ తమ్ముడు అన్నం చూసిండు, లోపలికి వెళ్ళి ఉర్రికొచ్చి అన్నా అని కాళ్ళ మీద పడి అన్న ఆశీర్వాదం తీసుకున్నారా. అమ్మతోడు అన్నం చూస్తే గిజ అనుకుంటా ఆడొక 500 ఇచ్చిండు. అమ్మతోడు అన్నకు వేరే ఉంది క్రేజ్, వేరే ఉంది. అన్న అంటే భయం, గౌరవం, బీభత్సం వేరే.
అరే ఏ ఈ పొగడతలు ఆపి మనకు టైం లేదు, సందకోవాలి. చల్ నడ.
ఏం పోడతలన్నా ఉన్నదేనా నిజం నిప్పులు అంటే చెప్పుకోవాలన్నా.
అన్న మరి మిమ్మల్ని పొట్టు పొట్టు తిట్టినట్టు వినబడ్డది కానీ మాకు.
అరే తిట్టుడు నిజమేరా, కానీ మమ్మల్ని కాదు పక్క పొంటోళ్ళు ఘోరంగా తిట్టుకుంటారు, ఘోరంగా కొట్టుకుంటుర్రా. ఇక అన్న గిట్ల వేయండో లేదో వాళ్ళందరూ అన్నం చూసి గచ్చ అనికి కాళ్ళు ముక్కి దండం పెట్టి ఎక్కడో అక్కడ కుక్కిన పోయిన వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. మమ్మల్ని కాదురా, అన్నుండగా పెడతా రమణలో అన్న.
చల్ పా, చందాకు లేట్ అవుతుంది, అడగాలి పా.
కరెక్టేనా?
నమస్తే అన్న.
అరే గంగాధర్, ఆరాబాయ్ బయటక్ గణపతి చందా.
రాయుడు ఒరి అక్క మీరా గణపతి చందా లేదు ఏది లేదు, చల్ నడు ఇడికి నడు.
ఏయ్ మా అన్ననే చల్లండా అన్న, ఈ నేసత నేను.
ఆగురా ఆగురా, ఆగు ఆగురా.
ఆహా, నన్నేసంత మొగోళ్ళు రారా మీరు? ఏం చూసుకొని మాట్లాడుతుర్రా ఈడ మీరు? గణపతి చందా లేదు ఏది లేదు, చల్ నడతారా లేకపోతే ఒక్కొక్కరిని మడత పెట్టి చంపన్నా మరి.
ఏయ్ మా అన్ననే కదా అన్న, ఏదైనా
ఆగురా నువ్వు. మమ్మల్ని చంపుతావారా? ఎంత ధైర్యం రా నీకు?
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
అసలు నేనేనున్నా?
నువ్వు ఏడికొచ్చినావో అన్నే ఉన్నావు.
ఆన్నే ఉన్నానా అన్నా? గణపతి సందరాయే తీసుకొని పోతాం.
చెందలేదు ఏం లేదు, నడువులు ఇరికది.
అన్న ఎంతో కొంత నీ దండం పెడతానే.
నువ్వు దండం పెడుతున్నావు అని ఇస్తున్నా, ఇగో ఇగో రూపాయి తీసుకోర్రి, మళ్ళీ ఇటు పక్కకైనా రాకుర్రి అస్సలే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రూపాయి రూపాయి అసలు పోదాం. ఎక్కడ ఎక్కడ ఉంటున్నది? ఓ నువ్వెప్పుడు ఎక్కినావు చెట్టు?
ఆ కర్రోడు నిన్ను కొట్టినప్పుడు ఎక్కినా అమ్మతోటి సామాన్యం చంపుడు చంపలే కానీ అప్పుడు అయినో.
అరే ఈ కరోనాని చంపేసిన ఇట్టిన చెట్టు ఎక్కుతాడు గారా, పెట్టినప్పుడు అన్న అన్న అంటారా, మిమ్మల్ని నమ్మద్దురా అయినా అనుకున్నాను. బాగా తిరిగేది ఉంది సందలకు, దిగుర్రి పోదాం.
సరే అన్న, లేట్ అవుతుంది పోంపా.
పోదాం.
అన్న ఏ నడురా నా పాన ముందున్నాడా
ఎన్నున్నారా మొత్తం?
అన్న 50,001 రూపాయి అన్న మొత్తం. ఇక మన గణపతికి ఆర్డర్ ఇవ్వద్దాంపా.
ఎక్కడికి రా పోయేది? రేపు జగిత్యాల లింగం పాట అంతర్గాం తిరిగేది ఉంది.
ఏంది గన్నిగానం? ఎందుకే గండూరు తిరుగుడు? 50,000 వచ్చినాయి మంచిగా, కొన్ని గణపతికి, కొన్ని డెకరేషన్ సామాన్కి, కొన్ని మన వారికి, బరాబర్ అయితే ఆడికాడికి అవన్నీ తిరుగుడు అదు.
అరే నీకేం తెలుసురా, దోసుకున్నోనికి దోసుకున్నంత, సందా అంటేనే ఒక దందా. ఇప్పుడు మిమ్మల్ని అందరిని ఎట్ట చేయగలరా? సార్న గణపతికి అయినా బార్న మనకు.
అమ్మ తోడే, గణపతి చందా పేరుతోని ఇంత పెద్ద దందన మోసం. అందుకేనా నువ్వు ప్రతి సంవత్సరం చందకు ఇంతగానం తిరిగేది? ఘోరంగా మోసం. ఇట్లా నీలాంటి నీచులు ఎంతమంది తయారయ్యారు దేశంలో. ఏ చల్, అరే ఇంత మనం ఉండద్దు పారా, ఈ పాప సొమ్ము కూడా మనకు అద్దు, పారా పోదాం.
ఏ పాపా.